మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పోలీస్ శాఖ పనితీరులోనూ మార్పు రావాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కమాండ్ కంట్రోల్కి వచ్చిన 77వ RR బ్యాచ్కు చెందిన శిక్షణ ఐపీఎస్లతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ట్రైనీ ఐపీఎస్లు ఆయాషా ఫాతిమా, సోహం సునీల్ మందారే, మనీషా నెహ్రా, రాహుల్ కాంత్కి పలు సూచనలు చేశారు. ప్రస్తుతం నేరాల తీరు వేగంగా మారిపోయిందని, సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాలు, ఆర్థిక నేరాలు, ఉగ్రవాదం వంటి సమస్యల కట్టడికి పోలీసులు నైపుణ్యాలను అలవర్చుకోవాలన్నారు. ప్రత్యేక సైబర్ క్రైమ్ యూనిట్ల ఏర్పాటు, ఫోరెన్సిక్స్, మాల్వేర్ విశ్లేషణ వంటి అంశాల్లో సాంకేతిక శిక్షణ తప్పనిసరి చేయడం సహా కృత్రిమ మేధ, డ్రోన్లు వంటి ఆధునిక పరికరాల వినియోగంలోనూ అధికారులు ముందుండాలని తెలిపారు. వాతావరణ మార్పుల ప్రభావంతో విపత్తులు పెరుగుతున్నందున శిక్షణలో విపత్తు నిర్వహణ, వాతావరణ ప్రతిస్పందన, భారీ జన సమూహ నియంత్రణ వంటి అంశాలను చేర్చాలని రేవంత్ రెడ్డి సూచించారు. మేడారం జాతర, పుష్కరాలు వంటి పెద్ద ఉత్సవాల్లో అనుభవంతో పాటు మహాకుంభమేళా వంటి జాతీయ స్థాయి అనుభవాన్ని నేర్చుకోవాలని రేవంత్ రెడ్డి వెల్లడించారు. పౌరులతో సమర్థంగా మాట్లాడేందుకు అధికారులకి తెలుగులో నైపుణ్యం ముఖ్యమని, ప్రజలతో సత్సంబంధాలను పెంచుకునే దిశగా పనిచేయాలని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో తెలంగాణ పోలీసు వ్యవస్థ ముందుకు సాగాలని సీఎం రేవంత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.